ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఉపనిషత్తులు చదివిన వారు బ్రహ్మన్, ఆత్మన్ అనే మాటలు విని ఉంటారు. అవి ఏమిటని అడిగితే మాత్రం చెప్పలేరు. ఎందుకంటే అది నోటితో వర్ణించలేం, మనసుతో గ్రహించలేం. అలాగే శారదామాత యొక్క ప్రేమను కూడా మనం నోటితో వర్ణించలేం, మన మనసుకు అది అందనిది. కేవలం అనుభూతి చెందితే తప్ప అమ్మ ప్రేమ ఏమిటో మనం గ్రహించలేం. శారదామాత శిష్యులు స్వామి ప్రేమేశానంద మహారాజ్ అమ్మ యొక్క ప్రేమను ఒక గేయంలో వర్ణిస్తారు. ఈ సృష్టిలో సకల మాతృ హృదయాల్లో ఉన్నటువంటి ప్రేమను ఒక దగ్గరికి తెచ్చి చిలికితే వచ్చే సారమే శారదామాత అని. అంటే శారదామాత యొక్క ప్రేమతత్వాన్ని కొంతవరకు మనం అర్థం చేసుకోవచ్చు. అది అనుభూతి చెందితే కానీ మనకు అర్థం కాదు. శారదామాత జీవితం చదివితే మనకు తెలుస్తుంది ఆ ప్రేమ ఎంతటి అపారమైనదో. కానీ అది మనం ఎంత చదివినా ఎంత విన్నా మనకి పూర్తిగా అవగాహనలోకి రాదు. అది కేవలం అనుభూతి చెందితేనే వస్తుంది. అలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక్క సంఘటన మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ఒక్క సంఘటన వింటే మనసు ఒక్కసారి ఉలిక్కి పడుతుంది, శరీరం గగురు పొడుస్తుంది. తల్లి ఈ విధంగా కూడా తన ప్రేమను చూపిస్తుందా తన బిడ్డలపై అని అనిపిస్తుంది. పంచానని దాసి అనే ఒక నిమ్నకుల స్త్రీ దక్షిణేశ్వరం భవతారిణి కాళికాలయంలో పనిచేస్తుండేది. ఆవిడ పని ఏంటంటే రోజు పూజా పాత్రలను శుభ్రం చేయడం. ఆ పని పూర్తయిన తర్వాత నహబత్తిలో ఉన్న శారదామాత వద్దకు వెళ్ళి అక్కడ అమ్మకు ఇంటి పనుల్లోనూ వంట పనుల్లోనూ కొంత సహాయం చేస్తుండేది. ఇలా రోజులు సాగుతున్నాయి. ఈ పంచానని దాసి మనసులో ఒక కోరిక ఉండేది. శ్రీరామకృష్ణుల దగ్గరకు ఎంతోమంది భక్తులు వస్తుంటారు, ఆయనకు ప్రణమిల్లుతుంటారు. అలాగే శారదామాత దగ్గర కూడా మహిళా భక్తులు వచ్చి అమ్మ పాదాలను స్పృశించి ప్రణమిల్లుతుంటారు. నాకు ఆ భాగ్యం లేదే, నాకు ఆ అవకాశం లేదే అని మనసులో మదన పడుతూ ఉండేది. ఎందుకంటే ఆ కాలంలో నిమ్నకుల స్త్రీలు మహాత్ముల దగ్గరికి వెళ్ళే అవకాశమే లేదు. వారిని మహా అయితే దూరం నుంచి దర్శించడమే తప్ప దగ్గరికి వెళ్ళడానికి ఎలాంటి ఆస్కారము లేదు. అయితే ఒకరోజు ఈ పంచానని దాసి కాళికాలయంలో పని ముగించుకొని నహబత్ వస్తుంది.
ఆ సమయంలో శారదామాత కూరగాయలను తరుగుతూ ఉంటుంది. తరుగుతూ తరుగుతూ అమ్మ వేలు గాయపడుతుంది. వెంటనే రక్తం కారుతుంది. అమ్మ పంచానిని చూసి, పంచానిని పంచానిని ఓ గుడ్డ పీలుకు తీసుకురా, చేతి వేలికి కట్టు కట్టు అని అంటుంది. వెంటనే పంచానిని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక గుడ్డ పీలుకుని తీసుకొచ్చి అమ్మ వేలికి కట్టు కడుతుంది. పంచానిని అనుకుంటుంది, ఎలాగో అమ్మకు దగ్గరికి వచ్చాను, ఇదే మంచి అవకాశం అని అనుకొని అమ్మ పాదాలకు స్పృశించి ప్రణమిల్లుతుంది. అప్పుడు శారదామాత ఈ పంచానిని చూస్తూ, తల్లి ఇప్పుడు నీ కోరిక తీరింది కదా అని అంటుందన్నమాట. వెంటనే పంచానినికి అర్థమవుతుంది, నా మనసులోని కోరికను అమ్మ అర్థం చేసుకొని ఈ విధంగా నా కోరికను తీర్చిందా అని తలుచుకుంటూ కన్నీటి పర్యంతం అవుతుంది. ఒక నిమ్న కుల స్త్రీ కోరికను తీర్చడానికి శారదమ్మ తన చేతి వేలినే గాయపరుచుకుంది. ఈ ప్రేమను ఏమని వర్ణించగలను చెప్పండి? మనం ఎన్ని చదివినా ఎన్ని విన్నా ఆ మాతృప్రేమ మాధుర్యాన్ని ఆస్వాదించాలంటే మనం కూడా పంచానిని దాసిలా అయిపోవాలి. అమ్మే కావాలి, అమ్మ పాదాలను స్పృశించాలి, అమ్మను ఆశ్రయించాలి అని పంచానని ఆర్తి చెందినట్లు, ఆవేదన చెందినట్లు, తప్పించినట్లు మనం కూడా తప్పించగలిగితే అప్పుడు అమ్మ మనల్ని తప్పకుండా కాపాడుతుంది, కృప చూపుతుంది. తెలుగులో మనకు ఒక నానుడు ఉంది, అడగనిదే అమ్మైనా పెట్టదు అని. కానీ శారదమ్మ విషయంలో అది తప్పు. అడగకుండానే అన్నీ ప్రసాదిస్తుంది ఈ అమ్మ. అలాంటి అమ్మను ఆశ్రయిస్తే మనకు ప్రశాంతత ఎందుకు దొరకదు చెప్పండి? మనం ఆ శారదమ్మ పాదాలను ఆశ్రయించి ఆమెను స్మరిస్తూ ఆ చింతనలో గడిపితే తప్పకుండా అమ్మ కృప మనపై ఉంటుంది. ఆ ప్రశాంతత మనకు తప్పకుండా లభిస్తుంది. అప్పుడు అమ్మ యొక్క ప్రేమ మాధుర్యం అంటే ఏమిటో మనకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీ శారదామాత ప్రేమతత్వం గురించి వివరణాత్మకమైన వ్యాసాన్ని రాబోయే Sri Ramakrishna Prabha జూలై సంచికలో చదవండి, చదివించండి.